గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కంపెనీ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 7th June 2024. So కొద్దిగా ఓల్డ్ ఫార్మాట్ ఓపెన్ కాలేదు టెక్నికల్ కారణంగా, అందుకోసము ఈ కొత్త ఫార్మాట్ ఇస్తున్నాను. ఈరోజు ఓన్లీ వార్తలు ఉంటుంది. ఈరోజు వార్తల మీద కొద్దిగా ఎక్కువ చెప్పడం జరుగుతుంది కంపెనీ గురించి. అది కొద్దిగా మీకు లాభం ఉంటుందని భావిస్తున్నాను. సో ఈరోజు మనం వార్త వెళ్దాం డైరెక్ట్. ఈనాడులో ఒక వార్త వచ్చింది. మన Indian Overseas Bank special branch at Chennai and another five branches for industry కోసము కొత్త స్పెషల్ బ్రాంచ్ పెట్టబోతున్నట్టు ఆల్రెడీ చెన్నై పెట్టింది. సో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కూడా గవర్నమెంట్ బ్యాంకు తక్కువ రేట్లో ఉంది. ఈ షేర్ కూడా ఫండమెంటల్గా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాబోతుంది కాబట్టి బ్యాంకు వ్యవస్థకు మంచి లైఫ్ ఇవ్వబోవచ్చు. కాబట్టి ఈ బ్యాంక్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని షేర్ గుర్తించండి. ఇది లాంగ్ రన్ ఉంటే మీకు కనీసం ఇక్కడ నుంచి 50% పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ లాంగ్ రన్ ఉండాలి. బట్ ఒకటి ఏంటంటే తగ్గినప్పుడు ఇలాంటి షేర్ కూడా తీసుకున్నా తప్పేం కాదు, డబ్బులు ఉంటే అది గుర్తించండి. అండ్ సాక్షి ప్రకారము Wipro bags order 4,175 crores from America. అమెరికాలో ఒక సంస్థ నుంచి విప్రోకు 4,175 crores వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ కొద్దిగా IT shares అన్ని తక్కువ రేట్లు ఉన్నాయి, ఇన్ఫోసిస్ కానీ అండ్ విప్రో కానీ. కాబట్టి ఇప్పటి నుంచి ఇలాంటి షేర్ను యావరేజ్ తీసుకొని యావరేజ్ చేసుకోవడం మంచిది. ఫ్యూచర్లో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో విప్రో కూడా ఆర్డర్ వచ్చినప్పుడు విప్రో కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. బట్ ఇలాంటి ఇక్కడ ఆల్మోస్ట్ నేను న్యూస్ అన్ని ఫండమెంటల్ కంపెనీ చెప్తున్నాను కాబట్టి ఫండమెంటల్ కంపెనీ వివిధ రకాల మూలంగా తగ్గినా కానీ మళ్ళీ పెరగడానికి ముందే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకోవడం మంచిది. లేదంటే వెయిట్ చేస్తే మళ్ళీ మీరు కొన్న రేటు వస్తుంది, అది గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతిలో ఆంధ్ర స్టేట్ జిగేల్మని ఒక వార్త వచ్చింది. ఎందుకంటే అక్కడ ఆంధ్రాలో మన నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి మన ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ షేర్లు మన ఇప్పుడు ఇండియాలో ఒక వైపు అందరు చూస్తున్నారు కాబట్టి ఆ షేర్లు వేయడానికి అవకాశం ఉంది. మీకు తెలుసు, Heritage Food, NCC, Tilaknagar Industry, India Cement and KR Construction ఇలాంటి షేర్స్ అన్నీ కూడా పెరుగుతున్నాయి. బట్ వీటిని తగ్గినప్పుడు తీసుకోవడం మంచిది. ఎన్సీసీ కూడా ఇప్పుడు ఫ్యూచర్లో అమరావతికి దీని టెండర్స్ దీనికి మన భారీగా ఆర్డర్స్ రావచ్చు కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉన్నాయి, వాటిని గుర్తించండి. బట్ వీటిని ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా పెరిగి ఉన్నాయి కాబట్టి తగ్గినప్పుడు తీసుకొని వీటిని గుర్తుపెట్టుకుని తగ్గినప్పుడు తీసుకోవడం, లేదంటే ఇప్పుడు 100 షేర్లు తీసుకున్న బదులు 25 షేర్లు తీసుకొని మరి దాన్ని తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా Heritage Food, NCC, Tilaknagar Industry, India Cements అండ్ కోరమండల్ ఇంటర్నేషనల్, అట్లనే ఆంధ్రప్రదేశ్ షేర్ కూడా మీరు రీసెర్చ్ చేసి వాటి మీద ఒక కన్నేసి ఉంచితే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం ఐటీసీ షేర్ హోల్డర్స్కి నేను ఒక మీటింగ్, బోర్డు మీటింగ్ అయింది. అందులో ఆల్మోస్ట్ 100% షేర్ హోల్డర్స్ దాన్ని హోటల్ బిజినెస్ని డిమెర్జ్ చేయబోతున్నారు. సో దీని మూలంగా ఐటీసీ నుంచి హోటల్ షేర్స్ ఫ్రీ రావడానికి వీలుంది. ఫ్యూచర్లో ఈ షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకుని షేరు గుర్తుపెట్టుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నేను ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ నుంచి మీకు ఇక్కడ ఈ బిజినెస్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్ చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన షేర్ కూడా కిందలో నుంచి ఆల్మోస్ట్ నాలుగింత ఐదింత పెరిగింది. ఎవరైతే కంటిన్యూగా వార్తలు విని వాటిని షేర్లను కూడా కొన్న తర్వాత కొద్ది కొద్ది రోజులు, కొద్ది నెలలు ఎవరైతే అట్టి పెట్టుకుంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు గమనించండి. షేర్ మార్కెట్ గొప్ప రాకెట్ సైన్స్ ఏం లేదు. మనం తగ్గినప్పుడు షేర్లను తీసుకోవడము అండ్ పెరగదాకా దాన్ని చూడడం మంచిది. బట్ మంచి షేర్లను, మంచి పాజిటివ్ షేర్లను కొనడం అనేది మేము మన విజ్ఞతని ఇక్కడ చూపించాల్సి ఉంటుంది, అది గుర్తించండి. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద బయోకాన్ ఇచ్చారు. బయోకాన్ ఇప్పుడు టెక్నికల్గా బాగుంది. ఇది చాలా రోజుల నుంచి స్తబ్దత ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 2-3 డేస్ పెరుగుతుంది. ఇప్పుడు చాలామంది దీనికి టెక్నికల్ కూడా మంచిగా ఉంది, దీన్ని తీసుకోవచ్చు ఇప్పుడు, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం బ్రోకర్ కింద బీడీఎల్ ఇచ్చారు, భారత్ డైనమిక్స్. ఇదైతే అఫ్కోర్స్ మన డిఫెన్స్ సంబంధించింది. ఇలాంటి డిఫెన్స్ సంబంధించిన షేర్ కూడా మనం తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు. అండ్ గవర్నమెంట్ ఏప్రిల్ తర్వాత మళ్ళీ డిఫెన్స్ కానీ బ్యాంక్స్ కానీ రకరకాల మనకు వీటికి ఇన్సెంటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ షేర్ కూడా పెట్టడానికి అవకాశం ఉంది, గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం జీ బోర్డుకు నేను ఒక బోర్డు మీటింగ్లో 2000 క్రోర్స్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు. దాన్ని షేర్స్ ద్వారా కానీ ఏ రకంగా తేవడానికి, ఎందుకంటే ఇది ఇంతకుముందు సోనీ కంపెనీతో మన మెర్జ్ కావడానికి ఉండే, బట్ అది వాళ్ళ ప్లాను ఇదైంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు సొంత డబ్బులతోనే ఈ జీ బిజినెస్ను డెవలప్ చేయడానికి చూస్తున్నారు. అందుకే గత 3-4 రోజులు పెరుగుతుంది. అండ్ అక్కడ సుభాష్ చంద్ర ఆయన ఒక one of the main director, ఆయన ప్రోగ్రామ్ కూడా త్వరలో స్టార్ట్ కాబోతుంది. ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత వ్యూయర్షిప్ పెరిగి లాభాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జీ బోర్డు ఇప్పుడు ఆల్మోస్ట్ బ్యాన్లో కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది ఫ్యూచర్ పెరగడానికి అవకాశం ఉంది, బట్ గుర్తుంది. బట్ ఇది మీడియా స్టాక్ కాబట్టి కొంత ఎక్స్పోజర్ అనేది కొంత తక్కువ పర్సెంటేజ్లో ఉండాలి, అది గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారము planning to invest 3000 crores to add 200 beds అని ఒక వార్త వచ్చింది. అంటే అపోలో హాస్పిటల్ నుంచి వాళ్ళు ఒక 3000 కోట్లు పెట్టి 2000 beds Apollo hospital fundamental company. ఈ షేర్ను కూడా మీకు డబ్బులు ఉన్నప్పుడు తీసుకుంటా కొనుక్కుంటా పోతే మళ్ళీ పెరిగినప్పుడు 50% ప్రాఫిట్ బుక్ చేసుకొని మరి తగ్గినప్పుడు కొంటూ పోతే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తుంది. పెద్ద షేర్ అంటే ఏమి ఇది కాకుండా కూడా పెద్ద షేర్ అయినా కానీ ఎక్కువ లాభాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అండ్ నెక్స్ట్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం స్టాక్ టు వాచ్ కింద విప్రో, ఎల్ఎన్టీ మైండ్ట్రీ, ఆర్వీఎన్లు, టొరెంట్ ఫార్మా, బిహెచ్ఎల్ ఇవన్నీ కూడా మంచి కంపెనీలే. సో ఇవన్నీ కూడా మీకు యావరేజ్ చేసుకున్న షేరే. విప్రోతో ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఆర్వీఎన్ఎల్ రైల్వేకి సంబంధించింది, టొరెంట్ ఫార్మా, బిహెచ్ఎల్ కూడా. సో ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి వీటిని మీరు ఎక్స్పోజ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మన డబ్బులను బట్టి, వీలుని బట్టి వీటిని ఏ షేర్ అయినా కొన్నప్పుడు ఏకంగా పెరగదు, కొంత టైం ఇవ్వాలి. బట్ ఎప్పుడైతే వీటి ఇలాంటి షేర్ను తగ్గినప్పుడు మంచి అవకాశంగా తీసుకొని భావించి తీసుకుంటే మీకు లాభం ఉంటుంది. మంచి షేర్ గురించి మీరు ఎటువంటి బెంబేలు పడవద్దు. అందుకే మీ నాలెడ్జ్ అనేది కొద్దిగా గెయిన్ చేసుకుంటే మీకు కన్విక్షన్ వస్తుంది, భరోసా వస్తుంది. నేను చెప్పడం కాకుండా మీరు కూడా వాచ్ చేసి చూడండి. ఏ షేర్ అయినా ఒక షేర్ను మీరు దాన్ని నిశ్చితంగా రీసెర్చ్ చేస్తే తగ్గి పెరుగుతుంటుంది, తగ్గి పెరుగుతుంటుంది, అంతకుమించి ఇంకేముండదు అది మంచి షేర్ అయినప్పుడు. కాబట్టి పెన్నీ స్టాక్ కానీ మీడియం స్టాక్ పోకుండా ఫండమెంటల్ షేర్కు మీరు ఇన్వెస్ట్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద కేంద్ర కన్స్ట్రక్షన్ ఉంది. కేంద్ర కన్స్ట్రక్షన్ మీకు చాలా టీవీలో కూడా చెప్పుకుంటారు చాలామంది. మంచి మంచి షేరు, ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు, అది గుర్తించండి. సో టెక్నికల్గా నేను ఓల్డ్ ఫార్మాట్ ఇవ్వలేకపోతున్నాను కాబట్టి ఈ వార్త ముగిస్తున్నా. ఇక్కడ ఉన్నాయన్ని ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్స్. అండ్ ఒకటి గవర్నమెంట్ కూడా ఫామ్ కానీ టైం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ 5 ఇయర్స్ కూడా ఈ సంకీర్ణ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో చేంజెస్ కానీ డౌన్ఫాల్స్ వస్తుంటాయి. దాని గురించి ఎటువంటి బెంబేలు పడకుండా మంచి అవకాశం అనుకొని తీసుకోవడము. బట్ ఈ 5 ఇయర్స్ కూడా నాకు తెలిసిన ఈ 1-2 ఇయర్స్ అయితే క్యాష్ అనేది 50% ఉంచుకొని ఎప్పుడైనా తగ్గినప్పుడు వివిధ కారణం మూలంగా సో మంచి షేర్ని కొనుక్కొని లాభాలు పొందడానికి ఉంటుంది. మీకు తెలిసే మీకు థర్డ్ నాబ్ చాలా పెరిగింది, మా ఫోర్త్ నాబ్ బాగా తగ్గింది, మా ఫిఫ్త్ సిక్స్త్ నిన్న 2 రోజులు పెరిగింది. సో ఇదే షేర్ మార్కెట్ మాయా అన్నట్టు. సో మాయా అని కాదు కానీ నాలెడ్జ్ పరంగా కొన్ని రకరకాల కాలంలో తగ్గుతాయి కాబట్టి మనం తగ్గినప్పుడు బాధపడకుండా నిలబడాలి. సో ఇందులో లాభాలు సంపాదించడం అనేది ఈజీ అని నేను అనుకుంటా, బట్ దీనికి టైం ఇవ్వాలి. సో వార్త ముగించే ముందు please subscribe, like and thanks for watching my YouTube channel. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.